Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మాకేంటి ఖర్మ లబోదిబోమంటున్న tdp ఎమ్మెల్యేలు. అక్కడ tdp శాసనసభ్యులకు అసలు మేం ఎమ్మెల్యేలమో కాదోనన్న అనుమానం వస్తోందా? పార్టీ అధికారంలో ఉందన్న ఆనందం కూడా వాళ్లలో లేకుండా పోయిందా? ఇదెక్కడి కర్మరా బాబు అంటూ తలలు కొట్టుకుంటున్నారా? పార్టీ పవర్లోకి వచ్చినప్పటి నుంచి మా బతుకులు ఇలాగే ఏడిసాయని ఫ్రస్ట్రేట్ అవుతున్న ఆ ఎమ్మెల్యేలు ఎవరు? వాళ్ళకొచ్చిన కష్టం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి కూటమి పవర్లోకి వచ్చాక అందరికంటే ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యారట ఉమ్మడి అనంతపురం జిల్లా tdp నాయకులు. ఏం అంత ఎక్కువ ఎందుకంటే అక్కడున్న ప్రత్యేక పరిస్థితులు అలాంటివి అన్నది వివిధ వర్గాల నుంచి టక్కున వచ్చే సమాధానం. కానీ ఆ ఆనందం ఎక్కువ రోజులు నిలబడలేదట. చివరికి ఎమ్మెల్యేలే ఏంటి కర్మ, మాకేంటి కర్మ అని తలలు బాదుకుంటున్నట్టు చెప్పుకుంటున్నారు. ఐదేళ్ల కష్టాల నుంచి గట్టెక్కామని రిలాక్స్ అవుతుండగానే అంతొద్దు కాస్త తగ్గండని చెబుతున్నాయట స్థానిక పరిస్థితులు. జిల్లా tdp ఎమ్మెల్యేలు మొదట్లో ఉత్సాహంగా ఉల్లాసంగా తిరిగినా క్రమంగా తత్వం బోధపడేసరికి నీరసం ఆవహిస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. పవర్లో ఉన్నాం, ఇక మనం ఏం చెబితే అది జరుగుతుందని భావించిన tdp లీడర్స్ కేడర్ పరిస్థితి అంతకుముందు వైసీపీ హయాంలో కన్నా దారుణంగా మారినట్లు తెలుస్తోంది. కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకుల సంగతి పక్కన పెడితే చివరికి ఎమ్మెల్యేలకే దిక్కు లేకుండా పోతోందని, గవర్నమెంట్ ఆఫీసుల్లో వాళ్ళ మాటలకు అసలు విలువ ఉండడం లేదని చెప్పుకుంటున్నారు. అక్కడ ఇక్కడ అని లేదు, ఏ డిపార్ట్మెంట్ చూసినా ఇదే తరహా ఇబ్బందులని అంటున్నారు. చిన్న చిన్న బదిలీల నుంచి పెద్ద కాంట్రాక్ట్ వర్కుల దాకా ఎమ్మెల్యేలు సిఫార్సులు చేయడం, అధికారులు రియాక్ట్ అయ్యి సరే సార్ అని చెప్పడం, ఆ తర్వాత పెద్ద చెప్పొచ్చారులే అన్నట్టు ఆ సిఫార్సును పక్కన పడేయడం కామన్ అయిపోయిందట. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా పది నెలల నుంచి అనంతపురం జిల్లా tdp ఎమ్మెల్యేలు ఇబ్బందులు పడుతున్నట్లు సమాచారం. ప్రజలకు కార్యకర్తలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలంటే ముందుగా గవర్నమెంట్ ఆఫీసులో ఫైల్స్ కదలాలి. కానీ అటు నుంచి మాత్రం ఆ దిశగా సహకారం లేదంటున్నారు. తమకు కావలసిన పనుల కోసం కొందరు ఎమ్మెల్యేలు డైరెక్ట్గా అధికారుల దగ్గరికి వెళితే ఓకే సార్, ఖచ్చితంగా చేస్తాం, పరిశీలిస్తాం సార్ అంటూ చాలా మర్యాదగా మాట్లాడుతూనే ఆయన గడప దాటగానే ఫైల్ పక్కన పడేసి కాలం గడిపేయడం అలవాటుగా మారిందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. అలా చెప్పి చెప్పి విసిగిపోయిన ఎమ్మెల్యేలు చివరకు తమ గోడును జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ముందు వెళ్లబోసుకున్నారట. గత వైసీపీ ప్రభుత్వంలో అడ్డగోలు వ్యవహారాలు చేసి ఇష్టం వచ్చినట్లు వ్యవహరించిన అధికారుల పెత్తనాలు ఇప్పటికీ సాగుతున్నాయని, వాళ్ళు మమ్మల్ని అసలు లెక్క చేయడం లేదని, మేం ఎమ్మెల్యేలుగా ఉన్నామో లేదో అర్థం కావడం లేదంటూ మొత్తుకున్నట్టు తెలిసింది. ఇప్పుడు వాళ్లదే పెత్తనం. ఇప్పుడు కూడా ఏదైనా పని చేద్దామంటే ఫైల్ కదలనివ్వరు, ఆఫీస్ దాటి బయటకు రారంటూ ఇన్ఛార్జ్ మంత్రి టీజీ భరత్కు సవివరంగా చెప్పారట జిల్లా ఎమ్మెల్యేలు. కీలక శాఖల్లో కూడా వైసీపీ ప్రభుత్వంలో పెత్తనం చలాయించిన అధికారులే ఉండడంతో తమకు అడుగడుగునా అడ్డంకులే ఎదురవుతున్నాయన్నది ఉమ్మడి అనంత ఎమ్మెల్యేల బాధ. వాళ్ళ ఫిర్యాదుకు స్పందించిన మంత్రి భరత్ వెంటనే సదరు అధికారులను పిలిచి ఎమ్మెల్యేలకు ఇవ్వాల్సిన ప్రాధాన్యతను గురించి చెప్పారట.
అప్పుడు కూడా వాళ్ళు ఓకే సార్ అనే అన్నారని ఆయన మాటన్నా వింటారా లేక ఓకే సార్ దగ్గరే ఆగిపోతుందా అన్నది అర్థం కావడం లేదంటున్నారు ఎమ్మెల్యేలు. ఇప్పుడు అసలు ఆ మాట వింటేనే చిర్రెత్తుకొస్తోందన్నది tdp ఎమ్మెల్యేల మాట. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆదేశాలతోనన్నా అనంత అధికారుల్లో మార్పు వస్తుందో లేక ఎమ్మెల్యేల ఫ్రస్ట్రేషన్ అలాగే కొనసాగుతుందా అన్నది చూడాలంటున్నారు పరిశీలకులు.